గొర్రె మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఈ మంగళవారం అయితే కొంచెం బిజీ బిజీగానే ఉంది, చాలా బిజీగా నడుస్తుందండి ఈ మార్కెట్. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. చూడండి, ఒకసారి కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు దృశ్యాలు ఇవన్నీ. ఈ మార్కెట్ చాలా బిజీగా నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కానీ వాహనాలలో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన దృశ్యాలు ఇవన్నీ. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలండి ఇవన్నీ. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. ఇతర ప్రాంతాల వాళ్ళు చాలా మంచి మార్కెట్ అండి అది. మంచి లాభాలు పొందొచ్చు. మంచి మార్కెట్ ఇది కదిరి. మంచి లాభసాటితో నడిచే మార్కెట్ అండి ఇది. మంచి లాభంతోనే రైతులు ఉన్నారండి, ఉంటారు. కానీ భవిష్యత్తులో కానీ మంచి అభివృద్ధి దశలోకి వెళ్ళే మార్కెట్ ఇది. మంచి మార్కెట్ అండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేసి తీసుకుపోతున్నారండి. కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. చాలా మంచి మార్కెట్ అండి ఇది. చూడండి, రైతు అమ్మడానికి సిద్ధంగా ఉంటుంది, వ్యాపారం జరుగుతుంది. రైతు అమ్మడానికి సిద్ధంగా ఉంచారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. చూడండి, ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్ ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు కన్నా చాలా చక్కగా నడుస్తుందండి ఈ మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. చూడండి, వాహనాలు ఎలా ఉంచారో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాలు. చూడండి, ఎంత బిజీ బిజీగా ఒకసారి చూడండి, ఎంత చక్కగా నడుస్తుంది ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ.
35,000.
35,000. ఎన్ని కేజీలు పడుతుందబ్బా?
అడత 35 కేజీలు.
35 కేజీల. మార్కెట్లోనే స్పెషల్ ఉందా? మార్కెట్లోనే స్పెషల్ ఉంది కదబ్బా.
వస్తుంది అన్ని దాని మార్కెట్లోనే.
సింహం సింహం మాదిరిగా ఉంది.
అనంతపూర్ మార్కెట్లో వస్తాయి, ఈడ కదిరి సంతలోకి వస్తాయి అంతే.
కదిరి సంతలోకి వచ్చా, బాగుంది మార్కెట్లో, సూపర్. ఎందుకు చెప్పినా? 20,000 అండి. 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000 అండి, 20,000. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో మార్కెట్, ఒకసారి గమనించండి. ఓ ఎంత చెప్పినా? ఎంత చెప్పినా?
14 చెప్పిన వాళ్ళు 13 అడుగుతా.
13 అండి. 13 13 13 13,000 జత. 13,000 అండి జత. జత 13,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
రేపంతా ఉన్న 13 అడుగుతా. ఇదే ఈలే 13 కేసులు ఈలే 13కి ఇచ్చేసి.
ఎంత చెప్పినారప్పా? ఎంత చెప్పినారా?
28.5 చెప్పినారు.
28.5. 28.5నా? 28.5 అండి.
24.5 అడుగుతుంటే
24.5తో అడుగుతున్నారు. 28.5 చెప్తే 24.5తో అడుగుతున్నారండి వీళ్ళు.
రిఫరెన్స్ 1000 రూపాయలు వారం.
ఎంతనా జత? జత ఎంత?
జత 21 చెప్పినావునా? 21.
21 అండి జత. జత 21కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 21కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు అంటున్నా. 21కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి రైతు. ఓ ఎంత చెప్పినారు బ్రదర్ ఇవి? కాదా? ఎంత చెప్పినారబ్బా? ఎంత చెప్పినారన్నా?
ఓ
జత ఎంత చెప్పినారు సోకరి?
యా ఏ చెప్తాడు 38 చెప్పినా చూడు.
38. 38 అండి జత. 38కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 38,000 అండి. వాళ్ళవా? వింటావు కదా ఎంత చెప్పినారు అనేది.
ఇప్పుడు వస్తాను.
ఎవడు వస్తున్నావా? చాలా ఎంత చెప్పారా?
ఏమో వాళ్ళు అక్కడ.
అక్కడ.